నీట్ పరీక్షల రాష్ట్రాల హక్కులు జయప్రదం చేయండి. దేశవ్యాప్త బంద్ను జయప్రదం చేయండి. దేశవ్యాప్త బంద్ను వర్ధిల్లాలి. వామపక్ష విద్యార్థి సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. విద్యార్థి సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. విద్యార్థి సంఘాల ఐక్యత ఇవ్వాలి. నీటి పరీక్షల రాష్ట్రాలకు హక్కులు.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, ఎన్టీఏను వెంటనే రద్దు చేయాలి, ఎన్టీఏను వెంటనే రద్దు చేయాలి, నీట్ పరీక్షలు వెంటనే రద్దు చేయాలి, నీట్ పరీక్షలు వెంటనే రద్దు చేయాలి, నీట్ పరీక్షలు వెంటనే రద్దు చేయాలి, నీట్ పరీక్షలు.
ఓకే.
ఈరోజు విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నీట్ ఎగ్జామ్ని రద్దు చేయాలని చెప్పి, ఎన్టీఏ సంస్థను, నేషనల్ ఏజె టెస్ట్ ఏజెన్సీని రద్దు చేయాలని చెప్పి ప్రధానంగా ఈరోజు బంద్ నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు దేశవ్యాప్తంగా నీట్ ఎగ్జామ్ రాయడం జరిగింది. ఇందులో అవకతవకలు జరిగాయని చెప్పి ఎగ్జామ్ రిజల్ట్స్ విడుదల చేసినప్పటి నుంచి ప్రతి విద్యార్థి ఆందోళన చేస్తూ ఉన్నారు. అయినా కేంద్ర ప్రభుత్వము ఏదైతే ఉందో, కేంద్ర ప్రభుత్వం తన నిరంకుశ విధానాలను ముందరికి తీసుకెళ్తూ ఆ నీట్ ఎగ్జామ్ ఎవరైతే క్వాలిఫై అయినారో అలాగే వాళ్ళని సీట్లు కొనసాగించి కౌన్సిలింగ్ చేయడం జరుగుతూ ఉంది. మేము ఒకటే ప్రధానంగా అడుగుతా ఉన్నాం, ఇదే మాదిరిగానే జూన్ పద్దెనిమిదవ తారీఖున నెట్ ఎగ్జామ్ జరిగి ఉంది. అందులో అవకతవకలు జరిగాయని చెప్పి కేంద్ర విద్యాశాఖ మంత్రి ఎవరైతే ధర్మేంద్ర ప్రధాన్ ఉన్నారో ఆయన స్వయంగా ఆ ఎగ్జామ్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. అదే మాదిరిగా నీట్ ఎగ్జామ్లో కూడా అవకతవకలు జరిగాయని తెలిసి వాటిని కొనసాగించడం చాలా బాధాకరం. అంటే ఎన్టీఏ నెట్ ఎగ్జామ్ని క్యాన్సిల్ చేసినప్పుడు నీట్ ఎగ్జామ్ పిల్లలు ఏం చేశారని మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ప్రధాన మేము ఒకటే ఇక్కడ అడగదలుచుకున్నాం కేంద్ర ప్రభుత్వాన్ని, నీట్ ఎగ్జామ్లో అవకతవకలు జరిగాయని తెలిసినా కూడా వాటిని ఎందుకు రద్దు చేయడం లేదు, ఎన్టీఏని ఎందుకు రద్దు చేయడం లేదు? కేంద్ర ఎవరైతే కేంద్ర విద్యాశాఖ మంత్రి ఉన్నారో ఆయన బర్తరఫ్ చేయాలని, నీట్ ఎగ్జామ్ని క్యాన్సిల్ చేయాలని, ఎన్టీఏ సంస్థను రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా బంద్ చేపట్టడం జరిగింది. ఈ దేశవ్యాప్త బంద్కు ప్రతి ఒక్కరూ సహకరించిన దానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా పేరు వీరేంద్ర, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం అనంతపురం.
పరీక్షల అవకతవకలపైన ఈరోజు దేశవ్యాప్తంగా ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బంద్ పిలిపివ్వడం జరిగింది. ఈ బంద్ ప్రధాన ఉద్దేశం అంటే బీజేపీ గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి ఎక్కడైతే చూసినా కానీ దేశంలో ఏ మనం ఎక్కడ చూసుకున్నా కానీ నీట్ కానీ అదేవిధంగా ఇంతకుముందు కానీ జరిగినటువంటి అన్ని దానిలో కూడా ఎక్కడ చూసినా పేపర్లు అమ్ముకోవడము, విద్యార్థుల జీవితాలు నాశనం చేయడం జరుగుతుంది. దీన్ని మేము పిఎస్ఎఫ్ఐగా పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బంద్ పిలవడం జరిగింది. ఈ బంద్కు స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు కూడా బంద్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నీట్ పరీక్షను రద్దు చేయాలని, అదేవిధంగా నీట్ పరీక్షల్లో జరిగిన అవకతవకలను మళ్ళీ సిట్టింగ్ జడ్జీలతో ఈరోజు చర్చ చర్చలు జరపాలని ఈరోజు ఐక్య విద్యార్థి సంఘాల తరఫున మేము భారీ ఎత్తున ఈరోజు ధర్నాకు మద్దతు పలకడం జరిగింది. ఆర్ఎస్వైఎఫ్గా మేము సంపూర్ణ మద్దతు ఈరోజు ఆర్ఎస్వైఎఫ్గా సంపూర్ణ మద్దతు మేము ఐక్య విద్యార్థి సంఘాల తరఫున పలకడం జరిగింది.